వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం గుమ్మడం గ్రామంలో thirty three by eleven K V విద్యుత్ సబ్స్టేషన్ను రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వనపర్తి జిల్లా కేంద్రంలో దాదాపు ఇరవై మూడు సబ్స్టేషన్లు కొత్తగా మంజూరు చేయించానన్నారు. అందులో భాగంగా పెబ్బేరు మండలం గుమ్మడం గ్రామంలో సబ్స్టేషన్ ఈరోజు ప్రారంభించడం జరిగిందన్నారు. సబ్స్టేషన్ ఉండడం వల్ల గ్రామాల్లో ట్రాన్స్ఫార్మర్లకు లో వోల్టేజ్ సమస్య అనేది ఉండదు కాబట్టి వర్తక వ్యాపారులకు కానీ, గృహాలకు కానీ, రైతుల వ్యవసాయం చేసుకోవడానికి కానీ కరెంటు కోసం మాత్రం ఇబ్బంది పడేటటువంటి సమస్య ఉండదన్నారు. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. విద్యుత్ సిబ్బందికి మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని అన్నారు. నియోజకవర్గంలో మిగిలిన సబ్స్టేషన్లు కూడా రాబోయే నెలలోపు డిఆర్ పర్యవేక్షణలో పూర్తి చేస్తామని అన్నారు.
తెలంగాణ నాయకత్వం నాయకత్వం జై తెలంగాణ, జై తెలంగాణ.
ఇరవై మూడు కొత్త సబ్స్టేషన్లు ఇటువంటి వాటిని మంజూరు చేయించిన అవి సగానికి ఎక్కువ ఇప్పటికి పూర్తి అయిపోయి ప్రారంభోత్సవాలు చేసుకుంటున్నాం. అందులో గుమ్మడం ఈరోజు చేసుకుంటున్నాం. ఇక్కడి నుంచి పోయి మళ్ళీ ఘన్పూర్ మండలంలో మానాజీపేట చేసుకుంటున్నాం ఈరోజు. దీని ద్వారా రైతులకు ట్రాన్స్ఫార్మర్లకు కానీ మోటార్లకు కానీ లో వోల్టేజ్ సమస్య ఉండదు. అటు గ్రామాలకు కానీ అటు కరెంటు వ్యవసాయం కానీ వ్యవసాయం చేసుకోవడానికి కానీ వర్తక వ్యాపారాలకు కానీ గృహాలకు కానీ కరెంటు కోసం మనం ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఇక ఎంత మాత్రం ఉండదు. ఈ సందర్భంగా మీ అందరికీ మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు అందజేస్తున్నా. విద్యుత్ శక్తి శాఖ డి గారికి, ఎస్సీ గారికి, అదేవిధంగా ఈ నిర్మాణం చూసేటువంటి సివిల్ ఇంజనీరింగ్ విభాగం ఉంటుంది ఎలక్ట్రిసిటీలో, వాళ్లకు పేరు పేరున సిబ్బంది అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు అర్పిస్తున్నా. మిగిలిన సబ్స్టేషన్లు కూడా ఏవైతే టెండర్స్ అయి ఉన్నాయో నియోజకవర్గంలో వాటన్నింటినీ కూడా డి డి గారు పర్యవేక్షణ చేసి మినిట్ టు మినిట్ ప్రతిరోజు పర్యవేక్షణ చేసి రాబోయే నెల రెండు నెలల లోపలనే పూర్తిగా వాటన్నింటినీ కూడా ప్రారంభోత్సవం చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు. గౌరవ ప్రజాప్రతినిధులకు, రైతులకు, అందరికీ మిత్రులకు, మీడియా మిత్రులకు కూడా అందరికీ పేరు పేరున నమస్కారం.